నెల్లూరు సిటీ నియోజకవర్గం 48 డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. స్థానిక పేద మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. 48వ డివిజన్లో మున్సిపల్ స్కూల్ ఏర్పాటు చేసి పిల్లలందరికీ నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేస్తానని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ.
కార్యక్రమంలో ఈ 48వ డివిజన్లో పొల్లుకట్ట ఏదైతే ఉందో, అంతకుముందు దిగువ పొల్లుకట్ట మొత్తం తిరిగాను, ఇప్పుడు ఎగువ పొల్లుకట్ట తిరుగుతున్నాను. ఇంకొక 70-80 ఇళ్ళు మిగిలిపోయిండాయి, అవి కూడాను. అయితే ఇక్కడ వారి యొక్క ఆర్థిక పరిస్థితి డిఫరెంట్. ఇక్కడంతా పేదలు, నిరుపేదలు, ఎక్కువ మంది మహిళలు ఇక్కడ ఉండేవాళ్ళలో ఇళ్లలో పాసి పనులు చేసుకుంటున్నారు. అంటే ఇళ్లలో చిన్న చిన్న పనులు, అంటే అంట్లు తోమటాలు ఇటువంటి. అంటే ఉదయాన్నే 5 గంటలకు 6 గంటలకు వెళ్తారు, కొందరు 10 గంటలకు వస్తారు, కొందరు 11కి, కొందరు 12కి, కొందరు 2 ఏళ్లలో చేస్తున్నారు, కొందరు 3 ఏళ్లలో, కొందరు 4 ఏళ్లలో. ఇలా చిన్న చిన్న కొందరు వచ్చి కూలీ నాలుగు పోతున్నారు. పొలాలు దగ్గరలో పొలం ఉంటుంది, ఆ పొలాల్లో కూలీ నాలుగు పోతున్నారు. అయితే ఈ మధ్య నేను తిరిగినప్పుడు కొంతమంది మహిళలు, నీ పేరేందమ్మా? కృష్ణవేణి. నీ పేరు? చెంగమ్మ. వాళ్ళిద్దరు ఏంటంటే, సార్ మాకు ఏదన్నా కుట్టు మిషన్ లాంటిది ఇస్తే, ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గరికి పోయి వేరే షాపుల్లో కుట్టు మిషన్ పని చేస్తున్నారు, వాళ్ళు ఏదో కూలీ ఇస్తున్నారు, కూలీతో మేము బతుకుతున్నాం సార్, మేమే సొంతగా డెవలప్ చేసుకుంటామంటే వాళ్ళకి యాక్చువల్గా 2 కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొందరు ఈ యొక్క చిన్న చిన్న బండ్లలో పండ్లు అమ్ముకోవటాలు చిన్న చిన్న చేసుకునేవాడు కొందరు ఉన్నారు, వాళ్ళు కూడా కొందరు అడిగారు, వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అయితే నేను అనుకునేది ఇలా కాదు, ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వీళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే వీళ్ళకి ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. ప్రతి వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో వాళ్ళు చేయాలనుకుని దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కొంత ఇవ్వాలి. కొంత ఎక్విప్మెంట్ ప్రభుత్వం సప్లై చేస్తే వాళ్ళ యొక్క స్కిల్స్ వల్ల, ఆ ఎక్విప్మెంట్ వల్ల వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం 2024 వస్తుంది. ఏదైతే పెన్నా రివర్ కట్ట కానీ, సర్వేపల్లి కట్ట మీద కానీ, జాఫర్ కెనాల్, అట్నే 28 డివిజన్లు అక్కడక్కడ కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపరచాలా. ఖచ్చితంగా ఈసారి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువగా రోడ్లు, డ్రైన్స్ వీటన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేశాను. అవి 90% అయిపోయినాయి, ఇంకొన్ని 10%.
ఆ 10% కంప్లీట్ చేయడం జరుగుతుంది. దాంతో ఈ పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయడం జరుగుతుంది. మరొకటి, ఈ కట్ట మీద ఎక్కడికి పోయినా దిగువ కట్ట కానీ పై కట్ట కానీ ఒకటే అడుగుతున్నారు, సార్ మా పిల్లలు చదవటానికి స్కూల్ ఎక్కడో ఉంది, అంతకుముందు ఇక్కడ దగ్గరలో ఉండింది, దాన్ని మూసేశారు, ఎక్కడో పెట్టారు, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. ఖచ్చితంగా ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరలో స్కూల్ కావాలి. మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మున్సిపల్ స్కూల్ పెట్టించి మంచి క్వాలిటీ ఆఫ్ టీచర్స్ని పెట్టి ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.
నాకు ఈ మిషన్ ఇచ్చి చాలా చాలా మేలు చేశారు. నాకంటూ ఒక బతుకుదెరువు చూపించారు. సార్ సొంత డబ్బులతో చేశారు కాబట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చాలా చేస్తారని అనుకుంటున్నాను. మాకు సహాయం చేసిన దానికి చాలా కృతజ్ఞతలు. Thank you sir.
మమ్మల్ని చూసి ఆయన డబ్బులతో మాకు తీర్చేసారు. మా పేదతనాన్ని చూసి ఆయన మళ్ళా కానీ గెలిపించుకుంటే మాకు చేస్తాడని చెప్పి మేము నమ్ముతున్నాం సార్ ఆయన్ని. అంతే సార్. ఆయన మళ్ళా మళ్ళా ఆయనే రావాలి సార్ మళ్ళా. కానీ అంతకుముందు వచ్చి జగన్ అంతా ఇన్ని రోజులు ఉన్నాడు, ఏ సాయం మాకు చేయలేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉంటే మాకు అన్నీ చేశాడు. అట్లా బాగా చేసిన ఆయన ఇప్పుడు మళ్ళీ ఈయన గెలవాలని చెప్పి అనుకుంటున్నాం సార్. మేము అందరం కోరుకుంటున్నాం సార్, సారే గెలవాలి.